Hello friends, welcome back to our channel. పహల్గం ఉగ్రదాడి ఘటన దేశంలో సంచలనంగా మారింది. దీనిపై భారత్ సీరియస్ అయింది. ఇప్పటికే మోదీ ఆధ్వర్యంలో హై పవర్ సమావేశం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం భారత్ సంచలన నిర్ణయం తీసుకుంది. పాక్తో అన్ని రకాల దౌత్య సంబంధాలు తెగతింపులు చేసుకుంటున్నట్లు ప్రకటించింది. అదేవిధంగా అటారీ చెక్ పోస్ట్ను నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. సింధు జలాల ఒప్పందం కూడా రద్దు చేసుకుంటున్నట్లు ప్రకటించింది. వీసాలను రద్దు చేసింది. పాక్ పౌరులను ఎట్టి పరిస్థితుల్లో భారత్లోకి అనుమతించేది లేదని భారత్ తేల్చి చెప్పింది. పాక్ రాయబార కార్యాలయ సిబ్బందిని యాభై నుంచి ముప్పైకి తగ్గించారు. భారత్లో ఉన్న పాకిస్తాన్ వారు నలభై ఎనిమిది గంటల్లో వెళ్లిపోవాలని భారత్ హుకుం జారీ చేసింది. భారత్ పహల్గామ్ ఘటనపై చాలా సీరియస్గా ఉంది. అయితే గతంలో ఉరి, పుల్వామా తర్వాత కూడా సింధు జల ఒప్పందం నిలిపివేయబడలేదు. కానీ అమాయక పర్యాటకులపై పహల్గామ్ ఉగ్రదాడి ఘటనను మాత్రం భారత్ చాలా సీరియస్గా తీసుకుంది. ఈ క్రమంలో మోదీ నివాసంలో కేంద్ర మంత్రులు, ముఖ్య అధికారుల ఆధ్వర్యంలో హై పవర్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి జైశంకర్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోభాల్ తదితరుల ఆధ్వర్యంలో హై పవర్ సమావేశం జరిగింది. ఈ నేపథ్యంలో రేపు పాక్ సీఎం సీఎం ఆధ్వర్యంలో అసెంబ్లీ సమావేశానికి రావాలని ఇప్పటికే సీఎం అన్ని పార్టీల నేతలకు లేఖలను పంపారు. ఈ క్రమంలో భారత్ తీసుకున్న ప్రస్తుత నిర్ణయం మాత్రం పాక్ గట్టి హెచ్చరికగా చెప్పొచ్చు అని యావత్ భారతమని ముక్తకంఠంతో డిమాండ్ చేస్తోంది. సీమాంతర ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో అణిచివేసే దిశగా భారత్ చర్యలు తీసుకుందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే పాకిస్తాన్ యుద్ధానికి సిద్ధమవుతోంది. పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకుల మరణం అనంతరం జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విస్తృతమైన పాకిస్తాన్ కార్యకలాపాలు చేస్తోందని వదంతులను ప్రచారం చేస్తున్నారు. పాక్ వైమానిక దళానికి చెందిన విమానాలు సరిహద్దు సైనిక స్థావరం వైపు వెళుతున్నట్లుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. పెద్ద ఎత్తున సైన్యాన్ని మోహరిస్తోంది. సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. పాకిస్తాన్ తన ప్రధాన విమానాలను జమ్మూ కాశ్మీర్కు దగ్గరగా ఉన్న భారత సరిహద్దుకు సమీపంలోని స్థావరాలకు తరలిస్తోందనే వాదనలతో సోషల్ మీడియా నిండిపోయింది. పాక్ వైమానిక దళం పిఏఎఫ్ యొక్క ప్రధాన విమానాలు కరాచీలోని సదరన్ ఎయిర్ కమాండ్ నుంచి లాహోర్, రావల్పిండి సమీపంలోని ఉత్తరాన ఉన్న స్థావరాల వైపు బయలుదేరుతున్నట్లు చూపించే ఫ్లైట్ ట్రాకింగ్ వెబ్సైట్ లో ఎక్స్లో విస్తృతంగా షేర్ చేస్తున్నారు. సోషల్ మీడియా వినియోగదారులు తమ పోస్టులలో పాకిస్తాన్ సైన్యం తరలించిన రెండు నిర్దిష్ట విమానాలను హైలైట్ చేశారు. మొదటిది పిఏఎఫ్ వన్ నైన్ ఎయిట్, ఇది ఒక Lockheed C one three zero E Hercules రవాణా విమానం. రెండవది పిఏఎఫ్ వన్ జీరో వన్, ఇది ఒక చిన్న Embraer Phenom one double zero jet. P A F one zero వన్ను విఐపీల కోసం నిఘా కార్యకలాపాలకు ఉపయోగిస్తారు. అయితే ఈ వార్తలపై ఇటు భారత్ అటు పాక్ నుంచి అధికారిక ధృవీకరణ రాలేదు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.